Welcome back to my channel Chandamama Raave. Dondakaya ullikaram చేశానండి. పిల్లలు పెద్దోళ్ళు కూడా ఇష్టంగా తినే కూర. అదే అన్నంలో వేసుకోవచ్చు, రొట్టెల్లో కూడా తినవచ్చు. చేసుకునే విధానం చూద్దాం.
ముందుగా దొండకాయలు శుభ్రం చేసుకోవాలి. ఈ దొండకాయలు నేను ఇవి అరకిలోకి తీసుకున్నానండి. అరకిలోకి తీసుకొని ఇవి శుభ్రం చేసి కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి దొండకాయలు కట్ చేశాను. ఇలాగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకొని ఉంచుకోవాలి. మూకుడి పొయ్యి మీద పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిందో లేదో చూసి ఈ దొండకాయల్ని ఆయిల్లో వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇవి వేగేటప్పటికి వేగేలోపు మనం ఉల్లికారం తయారు చేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు రేకులు, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు, నువ్వుపప్పు, పప్పు, కారం రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదండి. వేసుకున్నాక ఇది మిక్సీ పట్టుకోవాలి.
దొండకాయలు బాగా వేగించుకోవాలండి. వేగిన తర్వాత అవి వేగినాయో లేదో చూసుకొని అవి తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసి ఉంచుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఆయిల్లోని వేసి బాగా వేపుకోవాలి. అది వేగిన తర్వాత మనం మసాలా ముద్ద తయారు చేసి ఉంచుకున్నాం కదండి, అది వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా వేగించుకొని వేగించుకోవాలి.
దానిలోకి తగినంత ఉప్పు, అలాగే కారం, ఇంకా కారం కావాలనుకున్న వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు.
వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దొండకాయల్ని మనం వేగించి ఉంచుకున్నాం కదా, ఆ దొండకాయల్ని ఆ గ్రేవీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. దానిలో కొత్తిమీర పైన చల్లి కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసుకుంటే బాగా సువాసన అనేది బాగా వస్తుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి Dondakaya kura ullikaram చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి కూడా తినొచ్చు, రొట్టెలోకి చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు ఇలా చేస్తేనే. నూనె పైకి వచ్చే వరకు మనం అలా ఉడికించుకోవాలి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. Watching for my video.